కరప మండలం పెద్దాపురం పెద్దాపురపాడు శ్రీ బిరుదా సూర్యనారాయణ జిల్లా పరిషత్ హై స్కూల్ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వజ్రోత్సవ వేడుకలను నిర్వహిస్తున్నారు. విద్యాదాత సూర్యనారాయణ అని పెద్దపురపాడులో ఉన్న జిల్లా పరిషత్ పాఠశాల బిరుదా సూర్యనారాయణ ఏడు ఎకరాల్లో భూమిని ఇవ్వడం జరిగిందని, చుట్టుపక్కల గ్రామాలకు ఆయన విద్యాదాత అని బొండా సూర్యనారాయణ, చంటిబాబు, ఇంజనీర్ నల్లా సత్యనారాయణమూర్తి, శ్రీ కాకర్లపూడి సుబ్బరాజు పేర్కొన్నారు. పాఠశాల వజ్రోత్సవ వేడుకలకు సంబంధించి ఏర్పాట్లను పంతొమ్మిది వందల యాభై పూర్వ విద్యార్థులు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నేటి విద్యారంగంలో ప్రైవేటు, కార్పొరేట్ స్కూళ్లు, కాలేజీల హవా నడుస్తున్నప్పటికీ ఈ పాఠశాలకు ఆదరణ తగ్గలేదన్నారు. పూర్వ విద్యార్థులందరూ కలిసి ఈ పాఠశాలను జూనియర్ కళాశాలగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామన్నారు. ఈ పాఠశాలలో జూనియర్ కళాశాలగా తీర్చిదిద్దేందుకు రాజకీయ నాయకులు, అధికారులు కృషి చేయాలని కోరారు. పూర్వ విద్యార్థులందరూ కలిపి కొంత నిధిని ఏర్పాటు చేయడం జరిగిందని, బాగా చదువుకునే పేద విద్యార్థులకు ఉన్నత చదువులు చదువుకునేందుకు తమ వంతు సహాయ సహకారాలను అందిస్తామన్నారు.
బిరుద సూర్యనారాయణ గారు లక్ష్మయ్య గారి కుమారుడు. వారు విజయరాయుడిపాలెం నల్లా సత్యనారాయణ గారు అల్లుడిగా మా ఊరు వచ్చారు. అది మాకు చాలా గర్వకారణం. ఆయన మేము మాకు విద్యాదానం, ఆయన చేసిన విద్యాదానం వల్ల ఎంతోమంది వృద్ధిలోకి వచ్చారు, చదువుకోవడం జరిగింది జరిగింది. ఈ ఏరియాలో రెండు మూడు గ్రామాలు అసలు విద్య ఐదో తరగతి తర్వాత చదువుకునే అవకాశం లేక అందరూ వ్యవసాయదారులుగానే ఉండిపోవాల్సి వచ్చింది. ఈ మహానుభావుడు ఈ దాతృ ఈ దాతృత్వంతో దాన్ని ప్రతిమ రైతు సోదరులు, గ్రామస్తులు అంతా సమకూడి వారి వారి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దీనికి దీని వృద్ధి చేయడానికి సహకరించారు అందరూ కూడా. దాంతో ఇప్పుడు చాలామంది టీచర్ ఉద్యోగాలు, ఇంజనీర్లు, డాక్టర్లు, అన్ని అన్ని విధాలుగాను ఇక్కడ విద్యాదానం అనేది ఈ చుట్టుపక్కల ఐదారు గ్రామాలు ఈ స్కూల్ ఒక్కటే అప్పుడు హై స్కూల్ అనేది. ఇంతవరకు దాన్ని జూనియర్ కాలేజీ కూడా చేసుకోలేకపోయాము. దానివల్ల ఇప్పటికైనా అందరూ కొండబాబు వీళ్ళంతా తలుసుకుని ఇక దీన్ని వజ్రోత్సవం కార్యక్రమం సంకల్పించారు. ఇది సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఈ కరప మండలంలో పెద్దవరపాడు అనే గ్రామం ఉండేది. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో ఇక్కడ బిరుదా సూర్యనారాయణ గారు వారు ఇచ్చినటువంటి ఏడు ఎకరాల స్థలం, ఈ స్కూలు అప్పట్లో చిన్న చిన్న పాకలు అవి ఉండేవి. ఈ ముప్పై నలభై ఊళ్ళకి సరిదాపులు ఎక్కడ స్కూళ్ళు ఉండేవి కాదు. అప్పుడు ఎక్కడ దూర ప్రాంతాల నుంచి చాలామంది వ్యవసాయం చేసుకునే వాళ్ళు, వాళ్ళు వారి పొలం పనులు చేసిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యి వాళ్ళు ఉత్తరోత్తర పెద్ద పెద్ద ఆఫీసర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, విదేశాల్లో కూడా చదువుకోవడానికి కూడా దోహదపడింది. మేము అన్నిటికంటే ముఖ్యం మేము కోరేది ఏంటంటే, ఇన్ని సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు డైమండ్ జూబ్లీ ఫంక్షన్ చేయాలని తీర్మానించుకున్నాం. కానీ ఈ స్కూల్ అప్పటి నుంచి కూడా హై స్కూల్గానే ఉండిపోయింది. ఎంతో ఎక్స్టెంట్ ఉండి ఎన్నో అవకాశాలు ఉన్న ఈ స్కూల్ కనీసం జూనియర్ కాలేజీ కూడా డెవలప్ చేయలేకపోయినందుకు చాలా బాధపడుతున్నాం. ఇప్పుడైనా అనేక మంది పెద్ద పెద్ద వాళ్ళంతా ఎమ్మెల్యేలు, మంత్రులు చేసిన వాళ్ళు ఉన్నారు ఈ నియోజకవర్గంలో. వాళ్ళందరూ సహకారంతో ఇప్పుడైనా దీన్ని జూనియర్ కాలేజీకైనా దీన్ని పురోభివృద్ధి అయ్యేలా చేయాలని ఈ పూర్వ విద్యార్థుల తరఫున నేను కోరుకుంటున్నాను. నేను కూడా ఫస్ట్ ఫామ్ నుంచి ఎస్ఎస్ఎల్సి వరకు ఇందులో పంతొమ్మిది వందల అరవై ఎస్ఎస్ఎల్సి బ్యాచ్ నేను. తర్వాత ఉత్తరోత్తర ఇంజనీర్లు అయ్యాం, లైఫ్లో సెటిల్ అయ్యాం. ఇది ఇలాంటి స్కూలు మా ఊర్లో ఉండడం బట్టే ఇలా జరిగేవని చెప్పి మేము ఎంతో ఆనందిస్తున్నాం. దీనికి ఎంతో కృతజ్ఞ చెప్పుకున్నాం ఆనాటి బిరుదా ఫకీర్రావు గారికి మేము అందరూ కూడా చాలా కృతజ్ఞగా భావంతో ఒక డైమండ్ జూబ్లీ ఫంక్షన్ జరపాలని నిశ్చయించుకుని అందరూ ముందుకొచ్చారు. ఈ స్కూల్లో చదివిన వాళ్ళు దూర ప్రాంతాల్లో ఉన్నా సరే ఇరవై
అందరికీ నమస్కారం అండి. నా పేరు బొండా సూర్యనారాయణ. నేను బిరదా ఫకీరా గారు సూర్యనారాయణ గారు రెండో అమ్మాయి గారు అబ్బాయిని నేను. నా పేరు చంటిబాబు అంటారు. మా తాతయ్య గారు పంతొమ్మిది వందల యాభైలో ఈ ఈ యొక్క స్కూల్కి ఇచ్చిన భూదానం వల్ల ఈ హై స్కూల్ స్థాపించడం జరిగిందండి. దీనివల్ల ఎంతోమంది విద్యార్థులు ఎన్నో అంత ఉన్నత విద్యను సాధించి ఎన్నో ఉద్యోగాలు సంపాదించుకుని ఎంతో జ్ఞానం సంపాదించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి తరపున ఈ డెబ్బై ఐదు సంవత్సరాల ఫంక్షన్ జరగాలని, వజ్రోత్సవాలు జరపాలని ముఖ్యంగా చిక్కం రామచంద్రరావు గారు, ఎర్రంచెట్టి కొండ గారు ప్రతిపాదించారు. వారి యొక్క
పంతొమ్మిది వందల యాభైలో స్టార్ట్ చేసినటువంటి ఈ పెద్దాపురపాడు జిల్లా ప్రజా పరిషత్ హై స్కూల్ అండి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఈ స్కూల్లో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులందరూ కూడా కలిసి దీన్ని వజ్రోత్సవ సభలు జరపాలని, ఎంతో ఘనంగా జరపాలని చెప్పేసి ఓ కార్యక్రమం తీసుకున్నాం. అందులో భాగంగానే ఈ గత ఏడెనిమిది నెలల నుంచి కూడా అందరూ కూడా కృషి చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. శ్రీ బిరదా సూర్యనారాయణ గారు పంతొమ్మిది వందల యాభైలో, అంటే మనకి స్వతంత్రం వచ్చి అప్పటికి మూడు సంవత్సరాలు అయిందండి. బ్రిటిష్ వాడు గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడా కూడా ఉన్నత విద్యని స్కూల్స్ కట్టి విద్యని అభివృద్ధి చేసినటువంటి ఈ విధానం ఏమీ లేదు. మూడు సంవత్సరాలు అయిన తర్వాత మనకి ప్రస్తుతం అప్పుడు ఏర్పడినటువంటి ప్రభుత్వాలు కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నత విద్యకి పెద్ద ప్రాధాన్యత ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. దానికి కారణాలు ఆర్థిక పరిస్థితి కావచ్చు, వేరే కారణాలు కావచ్చు. అయినప్పటికీ కూడా ఉన్నత విద్యను గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడ కూడా వాళ్ళు అభివృద్ధి చేయలేదు. అట్లాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఈ ప్రాంతంలో కోటిపల్లి నుంచి కాకినాడ మధ్యలో ఏ రకమైనటువంటి ఉన్నత పాఠశాల లేనటువంటి రోజుల్లో శ్రీ బిరదా సూర్యనారాయణ గారు ఒక మంచి కార్యక్రమం చేయాలనేటువంటి దృక్పథంతో నేను ఇక్కడ ఒక ఏడు ఎకరాల స్థలం నాకు రోడ్డు పక్కన హైవే పక్కన ఉన్నది, దాన్ని ఇచ్చి పాఠశాల కనుక నిర్మింపజేసినట్లయితే చుట్టుపక్కల పాతిక ముప్పై గ్రామాల్లో ఉండేటువంటి ఎంతో మంది బాలబాలికలంతా కూడా వచ్చి ఇక్కడ చదువుకోవడానికి వీలుంటుంది అనే అభిప్రాయం నేను వెలిపుచ్చగానే ఇక్కడ ఆర్యవటం నుండి స్వాతంత్ర సమర యోధులు ఉండేవారు. వాళ్ళ స్వాతంత్ర పోరాటంలో చాలా పాల్గొన్నటువంటి వ్యక్తులు, అట్లాగే మేధావులు, పెద్దలు అందరూ కూడా ఫకీర్రావు గారిని వారి యొక్క కోరికను మన్నించి వాళ్ళు ప్రభుత్వం అప్పుడు జిల్లా బోర్డులు ఉండేవండి. ఆ బోర్డులో వాళ్ళు పర్మిషన్ తీసుకొచ్చి ఇక్కడ స్కూల్ కట్టించారండి. ఆ స్కూల్ ఇవాళ ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లోని మహావృక్షం అయ్యండి.